Matar and paneer కాంబినేషన్లో ఈ ఈజీ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. Definitely you will fall in love with it. Hey my dear happy souls, ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ చేసి చెప్పండి. Welcome back to RammyStories. Same ఈ వీడియోలో మెన్షన్ చేసిన మెజర్మెంట్స్తో ట్రై చేస్తే డెలీషియస్ కర్రీ రెడీ అవుతుంది. ఫస్ట్లీ వాష్ చేసి overnight or eight to ten hours soak చేసిన గ్రీన్ పీస్ని కుక్కర్లో వేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయండి. నెక్స్ట్ మన కర్రీ కోసం టూ మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకోండి. వాటిని స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. ఈ ఆనియన్స్ మెజర్మెంట్ వైజ్ చూసుకుంటే వన్ కప్ ఆఫ్ క్వాంటిటీ ఉంటాయి. ఇప్పుడు టూ పొటాటోస్ని పీల్ చేస్తున్నా. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు పొటాటో ప్లేస్లో వంకాయ కానీ, పన్నీర్ కానీ, టోఫు, బీరకాయ ఏదైనా మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ టూ పొటాటోస్ని స్మాల్ స్మాల్ క్యూబ్స్గా కట్ చేసుకోండి. సైజ్ ఆఫ్ పొటాటో అనేది మీ choice, but small to medium pieces అయితే మనకి గ్రీన్ పీస్ కాంబినేషన్లో కర్రీలో పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కట్ చేసిన ఈ పొటాటోస్ని వాటర్లో వేసి సైడ్కి పెట్టుకోండి, సో that అవి మనకి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టూ టొమాటోస్ని తీసుకోండి. ఈ టొమాటోస్ని కూడా స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకోండి. క్వాంటిటీ వైజ్ చూసుకుంటే ఈ టొమాటోస్ అనేవి వన్ కప్ ఆఫ్ టొమాటోస్ ఉంటాయి. Next, the beauty of the curry is mainly the gravy. ఈ గ్రేవీ కోసం firstly one cup of curd తీసుకోండి. Then ఆ కర్డ్లో హాఫ్ టీ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు one tablespoon of red chilli powder వేసుకోండి. ఇది ప్యాకెట్ అయినా హోమ్ మేడ్ అయినా వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వన్ టీ స్పూన్ ఆఫ్ dhaniya powder, one teaspoon of garam masala, one tablespoon of salt. Mostly మీరు ప్యాకెట్ సాల్ట్ యూజ్ చేయడం కన్నా గల్లుప్పుని మిక్సీలో గ్రైండ్ చేస్తే సాల్ట్ వస్తుంది. ఆ సాల్ట్ని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని అది యూజ్ చేసుకుంటే బాగుంటుంది. Next one teaspoon of jeera పౌడర్ని యాడ్ చేశాను. జీరా పౌడర్ are dhaniya powder add చేయాలంటే అది మస్ట్ కాదు. ఇన్ కేస్ ఉన్నా లేకపోయినా కర్రీ అనేది సిమిలర్ టేస్టే వస్తుంది. ఇప్పుడు ఈ మిక్చర్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దాంట్లో మనం బాయిల్ చేసి సైడ్కి పెట్టుకున్న వన్ కప్ ఆఫ్ గ్రీన్ పీస్ని యాడ్ చేసుకోండి.
ఈ గ్రీన్ పీస్ అండ్ ఆ మిక్చర్ని బాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో one and half tablespoon of oil add చేసుకోండి. ఆయిల్ ప్లేస్లో గీ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ అనేది మనకి మంచిగా వస్తుంది. ఒకసారి ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆఫ్ ఆవాలు, mustard seeds and one teaspoon of jeera add చేసుకోండి. ఈ జీరాని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. వన్స్ ఈ టూ ఇంగ్రీడియంట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ కప్ ఆఫ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోండి. మీడియం స్పైస్ వాళ్ళకైతే టూ చిల్లీస్ సరిపోతాయి. ఇన్ కేస్ మీ స్పైస్ లెవెల్ డిఫరెంట్ ఉంటే చిల్లీస్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము కర్డ్ మిక్చర్లో చిల్లీ పౌడర్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం స్పైస్ అనేది ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కోసం ఒక టిప్, మనం పచ్చిమిర్చిని ఎక్కువ డేస్ స్టోర్ చేయాలంటే వాటి ముచ్చికలు తీసేసి అప్పుడు దాన్ని ఒక బ్యాగ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే పచ్చిమిర్చి అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం ఎప్పుడూ చేసేదే ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలంటే సాల్ట్ యాడ్ చేస్తాం కదా, నేను కూడా ఈ మిక్చర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి బాగా కలపండి. ఇక్కడ సాల్ట్ క్వాంటిటీ అనేది మీరు చూసుకుని జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం గ్రీన్ పీస్ బాయిల్ చేసినప్పుడు సాల్ట్ యాడ్ చేసాం అండ్ పెరుగు మిక్చర్లో కూడా సాల్ట్ యాడ్ చేసాం కదా, సాల్ట్ ఎక్కువ తక్కువ అవ్వకుండా చెక్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకుని వాష్ చేసుకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసాక ఒక టూ మినిట్స్ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. వన్స్ ఆనియన్స్ అనేవి మీకు నచ్చినట్టుగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో one tablespoon of ginger garlic paste add చేసుకోండి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ని ప్యాకెట్ వాటికంటే కూడా హోమ్ మేడ్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యూజ్ చేయడానికి ప్రిఫర్ చేసుకోండి. ఒకసారి దీన్ని బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఒకసారి ఫ్రై అయిన తర్వాత దీంట్లో వన్ కప్ ఆఫ్ టొమాటోస్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ టొమాటో పీసెస్ బదులు మీరు టొమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ టొమాటోస్ అనేవి బాగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు లిడ్ పెట్టి కుక్ చేసుకోండి. ఇక్కడ మీరు టొమాటోస్ ప్లేస్లో టొమాటో పేస్ట్ని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టొమాటోస్ని మనం బాగా కదిపి మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టొమాటోస్ బాగా కుక్ అయ్యాయని మనం చెక్ చేసుకోవడానికి టొమాటోస్ నుంచి ఆయిల్ సెపరేట్ అవుతుంది అంటే అవి పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఈ టొమాటోస్లో మనం కట్ చేసి వాటర్లో సోక్ చేసుకున్న పొటాటో పీసెస్ని వాటర్ మొత్తం పోయే వరకు స్ట్రైన్ చేసుకుని వాటిని ఈ ప్యాన్లో యాడ్ చేసుకోండి. ఇక్కడ పొటాటోస్ అండ్ టొమాటోస్ని బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి.
మీరు టొమాటో ప్లేస్లో వేరే ఏ వెజిటేబుల్ని యూజ్ చేసుకున్నా కూడా దాన్ని ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. అదే పన్నీర్ ఆర్ టోఫుని మీరు యాడ్ చేస్తున్నారంటే ముందు ఒకసారి కొంచెం ఆయిల్ లైట్గా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు ఆ పీసెస్ అనేవి సెపరేట్ అవ్వకుండా ఉంటాయి. వన్స్ ఈ రెండు బాగా మిక్స్ చేసుకొని మీరు లిడ్ పెట్టుకొని ఆల్మోస్ట్ ఇక్కడ మనకి టొ పొటాటోస్ అనేవి ట్వంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి ఈ టొమాటో కొంచెం లైట్గా కుక్ అయింది అనిపించిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి సైడ్కి పెట్టుకున్న మన కర్డ్ మిక్స్ని దీంట్లో యాడ్ చేసుకోండి. వన్ కప్ ఆఫ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ వాటర్, కర్డ్ అండ్ వెజిటేబుల్స్ మొత్తం బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఇంచుమించు ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ మాడకుండా కుక్ చేసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి మీరు సాల్ట్ అండ్ స్పైస్ లెవెల్స్ని చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఇన్ కేస్ పొటాటో కంప్లీట్గా కుక్ అవ్వలేదంటే మూత పెట్టి కొంచెం సేపు ఉంచి కుక్ చేసుకోండి. చూస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. అంతే, తరిగిన కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి MutterPotato రెడీ. ఇది మనకి చపాతీ అండ్ రైస్ రెండింటిలోకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మీరు కానీ ఈ రెసిపీని ట్రై చేస్తే ఫీడ్బ్యాక్ కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching. Please share and subscribe.